సహకరించి మన మద్దతు తెలిపి ఓటు వేసి అత్యధిక మెజార్టీలో మనము గెలిపించుకోవాలనేసి ఈ సమావేశాన్ని ఉబేదుల్లా కాంపౌండ్ లో ఈరోజు నిర్వహించినాము.
అందరికీ నమస్కారము. punganur నియోజకవర్గ అభివృద్ధికి శంఖారావం పలుకుతూ మన రామచంద్రన్న గారు punganur ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వతంత్రంగా పోటీ చేయడానికి మన ముందుకు వచ్చి ఉన్నారు. punganur పట్టణ ప్రజలంతా ఆయనకి సాదర స్వాగతం పలుకుతూ ఆయన వెంట నడవాలని నేను కోరుకుంటున్నాను.
ఈ సమావేశానికి విచ్చేసిన పెద్దలకు, నా సోదర సోదరీమణులకు అందరికీ నా నమస్కారము. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఇప్పుడే కొద్ది నిమిషాలకు ముందు ఎన్నికల శంఖారావానికి సంబంధించిన షెడ్యూలు ఎన్నికల సంఘం అనౌన్స్ చేసింది. అనౌన్స్ అయిన వెంటనే punganur పట్టణంలో మొట్టమొదటిసారిగా మీ అందరి ముందుకు నేను వచ్చాను. punganur నియోజకవర్గంలో జరుగుతున్న మొట్టమొదటి మీటింగు మందే అవ్వడము ఈరోజు చాలా శుభసూచకము. రాబోయే రోజుల్లో గత ముప్పై నలభై సంవత్సరాల నుండి punganur నియోజకవర్గానికి పట్టిన రాజకీయ గ్రహణం వీడడానికి కూడా ఇదే శుభతరుణము.
ఈరోజు మనం చూస్తున్నాము, punganur నియోజకవర్గము ఆంధ్రప్రదేశ్ లో అత్యంత వెనుకబడిన నియోజకవర్గంగా ఉంది. ఈరోజు ఒక్క ఎమర్జెన్సీ హాస్పిటల్ కూడా లేని నియోజకవర్గం అంటే punganur మాత్రమే. ఒక్క టెక్నికల్ కాలేజ్ కానీ ఓ మంచి ఉన్నత విద్యకు సంబంధించిన కాలేజీలు లేని నియోజకవర్గం ఉంది అంటే కేవలం punganur నియోజకవర్గమే. గత పదహైదు ఇరవై సంవత్సరాల నుండి కనీసం punganur ప్రాంతంలో యువతకు సంబంధించి ఒక్క ఫ్యాక్టరీ కూడా, ఒక్క కంపెనీ కూడా రాని నియోజకవర్గం ఉంది అంటే కేవలం punganur నియోజకవర్గమే. మన ప్రాంతంలో ఉన్న సమస్యలు, మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలు ఈరోజు ఏ ప్రాంతంలోనూ లేదు. మనము పెద్ద పెద్ద సిటీలతో మనము కంపేర్ చేసుకోవాల్సిన పని లేదు. ఈరోజు మన పక్కనున్న మదనపల్లి కానివ్వండి, పలమనేరు కానివ్వండి, పీలేరు, చిత్తూరు, కలికిరి, మన చుట్టూ ఉన్న అన్ని ప్రాంతాలు అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నాయి. కానీ punganur నియోజకవర్గం మాత్రము గత ముప్పై నలభై సంవత్సరాల నుండి అంతకు ముందు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. మనం నీళ్ల కోసం కొట్లాడుతున్నాము, రోడ్ల కోసం కొట్లాడుతున్నాము, ఈ రోజు కాలేజీల కోసం కొట్లాడుతున్నాము, ఫ్యాక్టరీల కోసం కొట్లాడుతున్నాము, హాస్పిటల్స్ కోసం కొట్లాడుతున్నాము. కానీ గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఏ మాత్రం అభివృద్ధి చెందింది లేదు. ఇక్కడ punganur నియోజకవర్గం నుండి వచ్చిన పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, నాయకులు కావచ్చు, punganur ని బేస్ చేసుకుని అభివృద్ధి చెందారు తప్ప punganur ని అభివృద్ధి చేసింది ఏమాత్రం లేదు, శూన్యము. ఇది కరెక్ట్ కాదు. punganur నియోజకవర్గం కూడా మనకు అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాలతో పాటు మనము అభివృద్ధి చెందాలి. ఇక్కడ చదువుకోవడానికి, ఉన్నత విద్యలు అభ్యసించడానికి కావాల్సిన కాలేజీలు కావాలి. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించిన అన్ని సౌకర్యాలతో కూడిన హాస్పిటల్స్ కావాలి. ఇక్కడ యువత ఉద్యోగం చేయడానికి ఉపాధి కోసము ఫ్యాక్టరీలు కావాలి, కంపెనీలు కావాలి, ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు కావాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఏ పార్టీతో సంబంధం లేకుండా, ఏ జెండాతో సంబంధం లేకుండా ఇక్కడ punganur నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని అజెండాగా తీసుకొని మీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు నాయకుల్ని, పార్టీల్ని చూసి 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 పూర్తిగా విసిగిపోయినాము. తరాలు మారుతున్నాయి కానీ punganur పరిస్థితి మారడం లేదు, బతుకులు మారడం లేదు. గ్రామాల్లో ఈరోజు కనీసం తాగునీరు ఇవ్వలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. దీని అంతటికీ కారణము ఇక్కడ ఉన్న నాయకులు. ఇక్కడ ఎవరైతే నాయకులుగా ఉన్నారో, ఇప్పుడున్న నాయకులు కావచ్చు, ఇంతకు ముందు ఉన్న నాయకులు కావచ్చు, పూర్తిగా స్వంత అభివృద్ధి పైన శ్రద్ధ చూపించడం తప్ప punganur నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఏ ఒక్కరూ ప్రయత్నించలేదు. దీనిపైన పోరాటం చేసిన వాళ్ళు లేరు. కేవలం రాజకీయంగా అభివృద్ధి చెందుతారు.
వ్యక్తిగత కక్షలతోటి రాజకీయంగా బలపడడం కోసం కోసము, తన వర్గాలను బలపరచుకోవడం కోసము, వ్యాపారాలను బలపరచుకోవడం, వ్యాపారాల వ్యాపారాలు అభివృద్ధి చేయడం కోసము ఇక్కడ నాయకులు ప్రయత్నించారు తప్ప punganur నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు ప్రయత్నించలేదు. మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, మనకిక్కడ అభివృద్ధి కావాలి అంటే, మనకిక్కడ అన్ని సౌకర్యాలు కావాలంటే మనం మారాల్సిన అవసరం ఈ రోజు వచ్చింది. కనీసము రాబోయే మన తరాల వాళ్ళకి, మన పిల్లలకి మంచి చదువు చదువుకోవడానికి కాలేజీలు, హాస్పిటల్స్, కంపెనీలు, ఫ్యాక్టరీలు ఈ ప్రాంతంలో రావాలి. మనం అభివృద్ధి చెందాలంటే మొదట మనం మారాలి. మనకు మన ప్రాంతంలో అభివృద్ధి చేసే నాయకులు కావాలి. ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్న నాయకులు పక్క నియోజకవర్గాల నుండి వస్తున్నారు, తిరుపతి నుండి, బెంగళూరు నుండి వస్తున్నారు. మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే నాయకులను మీరు ఎన్నుకోండి. ఇప్పటి వరకు మీరు నాయకుల్ని, పార్టీల్ని చూశారు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా punganur నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటే ఎలా ఉంటుంది అనేది చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు నేను తిరుపతి నుండి రాలేదు, పక్క నియోజకవర్గాల నుండి రాలేదు, బెంగళూరు నుండి రాలేదు. నేను పుంగనూరులోనే ఉంటాను. మీరు నన్ను కలవాలన్నా ఐదు నిమిషాలు, నేను మిమ్మల్ని కలవాలన్నా ఐదు నిమిషాలు. ఏ సమస్య వచ్చినా మీ కుటుంబంలో సభ్యుడిలాగా నేనుంటాను. అందరం కలిసి ఈరోజు మీరందరూ నాకు తోడుగా ఉండండి, నేను మీకు తోడుగా ఉన్నా. ఏ ఇబ్బంది ఉన్నా, ఏ సమస్య ఉన్నా నేను ముందుంటాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మనందరం బతుకులు మారుతాయి, punganur నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, మన ప్రాంతంలో, మన పట్టణంలో కావలసిన అన్ని సౌకర్యాలు వస్తాయి. ఒక్క అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై punganur.